మళ్ళీ ఇంకొక జన్మకి సాధించుకోగలం. ఎలా? మనం పాత్ర వండిన పాత్రకి కింద మసి పడుతుంది. మనం చేసే పనులన్నీ కూడా దైవ ప్రీతికరంగా చేస్తే దైవం మానుష రూపేణ మనం కూడా దైవంతో సమానమైపోతాం. అలా మానవులు కలిగే శక్తి మళ్ళీ మనకు వస్తుంది. చూస్తుంటాం మన పురాణాల్లో ఎంతో మంది మహర్షులు, దేవతలు, దేవతాత్మ సంబంధమైనటువంటి పొందారు. మనకు ఎంతో మంది ఇప్పుడు నందీశ్వరుడు, ఈశ్వరుడు దగ్గర నందీశ్వరుడు ఉన్నాడు. ఆయన కూడా ఒక జన్మలో మానవుడే. ఆయన సేవ వల్ల నందీశ్వరుడుగా ఉండిపోయాడు. కాబట్టి మనం కూడా దైవహితంగా జీవితాన్ని గడపాలి. అధకామ మోక్షములని పొందగలిగేటువంటి స్థితిని మనం చుట్టూ ఏర్పరచుకోవాలి. అశాంతితో ఉండకూడదు, శాంతితో ఉండాలి. సమస్త ప్రతి పనిని కూడా దైవహితంగా ఆచరిస్తున్నట్లయితే ప్రతి పని కూడా ఆ యొక్క దైవతాత్మకంగా మనం పొందగలుగుతాము. కాబట్టి ఈ యొక్క కన్యాదేవి భువనేశ్వరి అమ్మవారిని ఆ యొక్క యమపర్వత మహారాజు కన్యాదానం చేయబోతున్నారు. ఈ కన్యాదాన సమయంలో మనం చక్రవర్తులు అన్నింటినీ కూడా మనం స్మరణ చేయడం జరుగుతుంది. మహాసంకల్పం అనే ఒక సంకల్పం చెప్పుకొని ఎందుకోసం చేస్తున్నాము అనేది, ఎలా సంపాదించాలి, ఈ పుణ్యం ఎంతవరకు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కూడా విషయంతో ఉన్నట్లయితే ఆ రేణువులు ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరములు ఆ యొక్క పుణ్యలోకాల్లో, బ్రహ్మలోకంలో నివాసం చేయగలిగేటువంటి పర్యంతము ఒక రాశిని నువ్వులన్నీ కూడా ఒక రాశిగా పోసి ఆ యొక్క ఆ రాశిని లెక్క పెడితే ఎన్ని నువ్వులు ఉంటాయో అందులో పాటు చంద్రమండలంలో నివాసం చేస్తారు. పంచాసద్గవ్యోది గణన సమ్మిత దేశే వృషలోమాభిహి అని చెప్పబడుతుంది. ఆ యొక్క 5 గోవులు పంచాసద్గవ్యోది
ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాముపరితలే భువస్సువర్మహర్జనస్తవసత్యమిత్యోర్వశ
ఆదిచరితవ్యా స్వామినః నాదిచరామి కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం అయోధ్యాకాశీ పురుషోత్తమారామే మీమాంస న్యాయ వైశేషిక ప్రభాగ వ్యాకరణ శాస్త్రాణం ఋగ్యజుస్సామాత్రవేదానం లగ్నహోరాధ్యయన వంశద్వాదశాంశానం సునక్షత్రం సుయోగం సుచంద్రతారాబలం సుముహూర్తకాలే సూర్యాదీనానవానాగ్రహణం అత్యంత ఆనుకూల్య శుభ.
శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
హర హర శంకర సాంబ శివ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ.
లోకరక్షాహేతునా కంకణాని బధ్నామి సుభగే పూర్ణ.
యజ్ఞో మే కామః సమృద్ధ. చూపించాను, అందరూ కూడా చూపించాను, అందరూ కూడా చూపించారు. యజ్ఞో చెప్పండి, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం, శ్రేయో మే కామః సమృద్ధ్యతాం. అక్షతారోపణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాల సూర్యాదయానమానాం.